MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలోని ముఖ్యమైనటువంటి వార్తల విషయంలో గత వారం 10 రోజుల నుంచి ఇక మున్సిపల్ ఎన్నికల్లో హోరాహోరీగా తిరిగినటువంటి అభ్యర్థులు ఈరోజు ఓట్ల లెక్కింపుతోని వారి యొక్క భవితవ్యం తేల్చుకోనున్నారు. దీనికి సంబంధించినటువంటి వార్తలే ప్రధానంగా ఈరోజు అన్ని దినపత్రికలో మొదటి పేజీలో యొక్క పుర పోరుకు సంబంధించినటువంటి కౌంటింగ్, భారీ భద్రత తదితర ఏర్పాట్లకు సంబంధించినటువంటి వార్తలు ఈరోజు మొదటి పేజీలో ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. మిత్రులారా, ఇక వివరణాత్మకంగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. 29లో జమిలీ ఎన్నికలు ఖాయం. జనగణన పూర్తయిన ఏడాదిలో నియోజకవర్గాల పునర్విభజన అటువంటిది ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్త. ఇక సీట్ల పెంపు, మహిళా రిజర్వేషన్లు ఏకకాలంలో అమలు, కాళేశ్వరం అవినీతిపై సిబిఐ దర్యాప్తులో ఎందుకు జాప్యం జరుగుతుందో కిషన్ రెడ్డి చెప్పాలి. విద్యుత్ ఒప్పందాలపైన దర్యాప్తు కోసం కేంద్రాన్ని లేఖ రాయబోతున్నాం, సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినటువంటి సందర్భంగా మరి మాట్లాడుతున్నటువంటి విషయం. ఇక అక్కడ మాత్రం రక్షణ మంత్రి రాజ్నాథ్కు తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ఇస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక గాంధీ సరోవర్కు 100 ఎకరాలు ఇవ్వండి, మూసి పునరుజ్జీవన ప్రాజెక్టుకు సహకరించండి, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసిన దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి విషయాలని చెప్పవచ్చు. అదేవిధంగా మమునూరు ఎయిర్పోర్ట్ పనులు త్వరగా ప్రారంభించాలని రామ్మోహన్ నాయుడుకు విజ్ఞప్తి, శంషాబాద్ నుంచి హైస్పీడ్ రైల్ కారిడార్ చేపట్టాలని అశ్విని వైష్ణవ్కు వినతి అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక నలుగురు కేంద్ర మంత్రులను కలిసిన ముఖ్యమంత్రి అనేటువంటి వార్త ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తలు ముఖ్యమని చెప్పొచ్చు. ఇక కౌంటింగ్ ముందే క్యాంపు రాజకీయం, రహస్య ప్రాంతాలకు అభ్యర్థుల తరలింపు, ముందస్తు వ్యూహాలలో ప్రధాన పార్టీలు. ఇక జగిత్యాలలో ఓట్ల లెక్కింపులకు సిద్ధం చేసిన టేబుల్. ఇక మధ్యాహ్నంలోపు పురపాలిక ఫలితాలు, సాయంత్రంలోగా నగరపాలిక సంస్థలవి, ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభమైనటువంటి వార్త ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్త అని చెప్పొచ్చు. ఇక మరో 114 రఫేల్ యుద్ధ విమానాలు, 15 రోజుల్లో ఉద్యోగుల ఆరోగ్య పథకం, కదం తొక్కిన కార్మిక లోకమైనటువంటిది ఒక వార్త ఉంది. గ్రామ పంచాయతీలకు మరో 387 కోట్ల కేంద్ర ఆర్థిక సంఘం నిధులు విడుదలైనటువంటి ఒక వార్త ఉంది. మిత్రుల, ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తలు కౌంటింగ్కు ముందే క్యాంపు రాజకీయం, రహస్య ప్రాంతాలకు అభ్యర్థుల తరలింపు అనేటువంటిది ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలను చెప్పొచ్చు. మిత్రుల, గత నామినేషన్లు వేసినప్పటి నుంచి మొదలు ఇక పోటీ అభ్యర్థులు మాత్రం కాళ్లకు బల్పం కట్టుకొని తిరిగి మరి మాటలకు ఓట్లు వేయించుకున్నారా, హామీలకు ఓట్లు వేయించుకున్నారా, ఏదైనా అభివృద్ధి పనులు చెప్పి ఓట్లు వేయించుకున్నారా, లేదా ఏదన్నా డబ్బుకు ఓట్లు వేయించుకున్నారా, మద్యానికి ఓట్లు వేయించుకున్నారా, మొత్తానికి ఏదైనా కూడా మిత్రులారా ఈరోజు మాత్రం గత వారం 10 రోజుల నుంచి తిరగరాని తిరుగుడు తిరిగినటువంటి పోటీ అభ్యర్థులు, ఇక పడరాని ఇబ్బందులు పడ్డటువంటి అభ్యర్థులు అని చెప్పొచ్చు. ఏది చెప్పినా కూడా వారి గురించి ఒక విషయం తక్కువనే అని చెప్పొచ్చు మిత్రులారా. వారు ఓటు అడిగినటువంటి తీరు, వారు తిరిగినటువంటి ఒక వ్యవహారం, పంచినటువంటి డబ్బు, ఇచ్చినటువంటి హామీలు తదితర అన్ని కోణాల నుంచి చూస్తే మిత్రులారా ఈరోజు మాత్రం పోటీ అభ్యర్థుల యొక్క భవితవ్యం పైన మరి నిన్న నుంచే వారిలో టెన్షన్ కూడా వారిలో స్టార్ట్ అయింది. ఇప్పటికే కౌంటింగ్ నడుస్తూ ఉంది. సుమారు ఒక గంట అవుతుంది కౌంటింగ్ కూడా ప్రక్రియ మొదలై మనం వార్తలు చదివేటువంటి సమయానికి. ఏదేమైనా మరి అభ్యర్థులను మాత్రం ఒక విషయం గమనించాలి మిత్రులారా. ఇక్కడ గత 20-30 సంవత్సరాల కింద ఉన్నటువంటి ఎన్నికలు, ప్రస్తుతం 2026లో జరిగినటువంటి ఈ యొక్క ఎన్నికలకు భారీ తేడా ఉందని చెప్పొచ్చు. అసలు ఊహించనంత ఎన్నికల తీరు, వ్యవహార శైలి మారిందని చెప్పొచ్చు మిత్రులారా. ఎందుకంటే గతంలో అనేకమైనటువంటి గ్రామాల్లో కూడా అప్పట్లో గ్రామ పంచాయతీలే ఉండే, ఆ తదనంతరం కూడా అన్నీ కూడా పురపాలికంగా మారినటువంటి విషయం. గతంలో సర్పంచ్లకు జరిగినటువంటి ఎన్నికల్లో చూస్తే, ప్రస్తుతాన్ని చూస్తే గతంలో ఏదో హామీలు ఇచ్చి అభివృద్ధి చెప్పి కొంతమంది పెద్దల కలయిక, పెద్దల యొక్క సేవ, పెద్దలు సూచించినటువంటి అభ్యర్థులే గతంలో ఎన్నిక జరిగేది అభ్యర్థులది. కానీ ప్రస్తుతం మాత్రం పూర్తిగా విభిన్నమని చెప్పొచ్చు, పూర్తిగా తారుమారైందని చెప్పొచ్చు. ఇక ప్రస్తుత రోజులలో మాత్రం డబ్బున్న వ్యక్తులే వారు ఎన్నికల్లో నిలబడతారు. సేవ, సహకారము, అభివృద్ధి అనేటువంటి మాటలకు మాత్రం అర్థమే లేదు, ఇక నిలబడరు భవిష్యత్తులో కూడా. ఎందుకంటే ఈరోజు అసలు ఓటర్కు ఈ పోటీ చేసేటువంటి అభ్యర్థికి ఎంత సరాసరి అయిపోయిందంటే, మీరు పోటీ చేస్తారు, మాకెంత ఇస్తారు, పలానా అభ్యర్థి 10 ఇస్తున్నాడు, నువ్వు 15 ఇస్తావా నీకేస్తాం, పలానా అభ్యర్థి మాకు ఈ మాట ఇచ్చిండు, నువ్వు అంతకంటే ఎక్కువ చేస్తావా, నీ వైపు ఉంటాం, లేదా అక్కడ వెళ్ళిపోతాం అని ఓటరు బహిరంగంగా వారిని అడగడం, ఎక్కడ ఓడిపోతామో అనేటువంటి ఒక ఆవేదనతోని అప్పులు సప్పులు చేసి మరి అభ్యర్థులు కూడా వారికి సమాన ధీటుగా వారికి డబ్బులు ఇచ్చినటువంటి వైనం.
అసలు నిజంగా చెప్పాలంటే కొంతమంది అయితే ప్లాట్లు కూడా అమ్ముకున్నారు, కొంతమంది భూములు కూడా అమ్ముకున్నారు, కొంతమంది ఆస్తులు బంగారం కూడా తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేసిరు కూడా. వాస్తవానికి కూడా అసలు ముందు ఎన్నడూ కూడా ఇటువంటి ఎన్నికలు చూడలే మిత్రులారా. ఒక్కొక్క ఓటుకు 15 నుంచి 20 వేల రూపాయలు, ఒక్కొక్క దగ్గర మాత్రం 50,000 రూపాయలు కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి మిత్రులారా. నిజంగా అసలు మారుమూల గ్రామాలకు ఏదో ఒక 100 రూపాయలు కూడా ఖర్చు పెట్టని ఓటర్కు ఈరోజు మాత్రం ఒక్కొక్క ఓటుకు 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు పెట్టారంటే ఇది మామూలు విషయం కాదు. ఇక రాబోయే రోజులలో మాత్రం సామాన్యుడు కానీ ఈ సేవ సహకారం అనేటువంటి మాటకు విలువిచ్చి ఇక నిలబడేటువంటి మాట మాత్రం అది గతమెంతో అని చెప్పుకోవాలి మిత్రులారా. ఆ పరిస్థితి ఎంతో దాటిపోయింది. ఇక రాష్ట్ర విషయానికి వస్తే మిత్రులారా, మేము అధికారంలో ఉన్నాం, మనం చూడండి మేము అభివృద్ధి చేస్తాం అనేటువంటి విషయం చెప్తే కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు చెప్పినటువంటి ప్రయత్నంలో కూడా ఏదో ఒక 2-3% మాత్రమే అటువైపు చూసిరు. కానీ అదంతా కాదయా, డబ్బు ఇస్తున్నావా లేదా, కేవలం డబ్బుకే డబ్బు అనేటువంటి ప్రాధాన్యత మీదనే 100కు 100% ఈరోజు ఓటర్ల ఒక మద్దతు తెలిపారనేటువంటిది స్పష్టం. 100కు 200% ఇది నిజమని చెప్పొచ్చు మిత్రులారా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో కేసీఆర్ గురించి, ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి అభివృద్ధి ఇవన్నీ ఓటర్ల ముందు మాత్రం ఏది పనిచేయాలి ఈ అస్త్రం. మీరేమన్నా చేసుకోండి, ఫలాన్ వ్యక్తి మాకు 10 ఇస్తాడు, నువ్వు 15 ఇస్తావా లేదా, ఇగో ఈ విధమైనటువంటి ఆచరణతోని ఈ విధమైనటువంటి కోరికలతోని ఓటర్లు మాత్రం డబ్బులు తీసుకున్నటువంటి విషయం అడిగి మరీ తీసుకున్నటువంటి విషయానికే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిందని చెప్పొచ్చు ఈ ఓట్లలో. ఇక అభ్యర్థుల పరిస్థితి, అభ్యర్థుల యొక్క ఇబ్బందులు ఈ విధంగా ఉంటే, ఓటర్ల మనోగతం ఆ విధంగా ఉంటే, ఇక బీఫామ్ ఇచ్చినప్పుడే ఒక పార్టీ నాయకత్వం మాత్రం నీ దగ్గర ఎంత డబ్బు ఉంది, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, నీ స్థితిగతులు ఏంటి, తట్టుకుంటావా లేవా ఈ ఎలక్షన్లల్లా, ఇగో ఇటువంటి ముందు ముందే చూసే వాళ్ళు బీఫామ్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు, ఇచ్చిండ్రు కూడా. ఇటువంటి యొక్క డబ్బుకు ముడిపడ్డటువంటి ఎన్నికలకు మరి గతంలో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి 60-70 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మాజీ సర్పంచ్లు కానీ, సింగిల్ విండో చైర్మన్లు కానీ, గతంలో అనేకమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం ఇక ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేయకుండానే దూరమే ఉండిపోయినారు వాళ్ళు. ఈ యొక్క గందరగోళం పరిస్థితిలో, ఈ యొక్క ఉరుకుల పరుకుల జీవితంలో ఇటువంటి మద్యము, ఇటువంటి డబ్బు ఇస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో తమ నుంచి కాదు, ఈ ఎన్నికలకు దూరం ఉండడమే ఒక మంచిదనేటువంటి ఒక పెద్ద మనసుతో మాత్రం వాళ్ళు కేవలం ఒక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు తప్ప ఎన్నికల్లో మాత్రం పోటీ చేయలేదు.
ఇక ఏమైనా కానీ ఓడితే ఓడతాం, గెలిస్తే గెలుస్తాం, పోతే 1 కోటి రూపాయలు పోతాయి, ఉంటే ఓ పదవి ఉంటుంది ఓ 5 సంవత్సరాలు అనేటువంటి ఒక మీమాంసతోని అనేక ధోరణితోని ఉన్నటువంటి అభ్యర్థులే ప్రస్తుతం పోటీ చేసినటువంటి అభ్యర్థుల్లో ప్రధానంగా చెప్పొచ్చు. ఇందులో అందరూ కూడా అదే ఘాటకు కిందికి మనం మాట్లాడితే కరెక్ట్ కాదు. ఒక 60-70% ఈ విధంగా ఉండగా కేవలం 40% ఒక పోటీ అభ్యర్థులు మాత్రం ఏ విధంగానైనా ప్రజలలో ఉండాలి అనేటువంటి విషయంలో వాళ్ళు నామినేషన్ వేసినప్పటికీ మాత్రం వారికి అనేక సార్లు ఈ యొక్క ఓటర్ల నుంచి భంగపాటు ఎదుర్కోక తప్పలేదనేటువంటిది ఒక స్పష్టమైనటువంటి విషయం అని చెప్పొచ్చు మిత్రులారా. ఎందుకంటే గత వారం రోజుల నుంచి చూసినటువంటి పరిస్థితికి అసలు పూర్తిగా భిన్నంగా ఉంది. ఒక 30-40 ఏళ్ళ కింద ఇటువంటి పరిస్థితి లేకుండే గ్రామాలల్లో. ఏదో ఒక ఆ యొక్క బస్తీలో ఒక పెద్ద లీడర్ చెప్తే, ఒక నాయకుడు చెప్తే, ఒక మాట ఉన్నటువంటి నాయకుడు చెప్తే వినేది. ఈరోజు చిన్న ఒక 20-30 సంవత్సరాలు ఉన్నటువంటి ఓటర్ నుంచి మొదలు పెడితే 50-60 సంవత్సరాల ఓటర్ వరకు కూడా డబ్బు డబ్బు డబ్బు, ఏమిటి, ఎంత ఇస్తున్నావు, నీ విషయం ఏంది, ఈ రెండు మాటలే వినవచ్చినాయి. కానీ కేవలం ఇక డెవలప్మెంటు అదంతా వద్దు అనేటువంటి మాటకే అత్యధిక ప్రాధాన్యం ఇచ్చినటువంటి విషయం. ఇక ఏదేమైనా మిత్రులారా, మరి ప్రస్తుతం ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ యొక్క క్యాంపు రాజకీయాలు కూడా ప్రారంభమైనాయి. ఈ యొక్క ఓట్ల లెక్కింపు కేంద్రంని సమీపంలోనే ఈ యొక్క క్యాంపు రాజకీయాలకు మరి ప్రత్యేకమైనటువంటి బస్సులు కానీ వాహనాలు కానీ ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక విషయం ప్రధానంగా కనిపిస్తూ ఉంది. మరి శివారు ప్రాంతం ఎల్లంపేట మున్సిపాలిటీలో మాత్రం ఇక్కడ అన్ని క్యాంపు రాజకీయాలకు ముందు ముందుగానే బస్సులు ఏర్పాట్లు మరి సిద్ధం చేసుకొని ఉంచినటువంటి విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మొండికుంట చెరువు చుట్టూ ఆక్రమణ తొలగింపు, 11 ఎకరాల ప్రభుత్వం స్వాధీనం విలువ 2200 కోట్లు పైమాట అనేటువంటి వార్త ఉంది. ప్రధానంగా ఈరోజు వెలుగు పత్రికలు కూడా ఒక కౌంటింగ్ సంబంధించినటువంటి క్యాంపు రాజకీయాలకు సంబంధించినటువంటి ఒక వార్తలే ఈరోజు అన్ని దినపత్రికల్లో ప్రధానంగా ఈరోజు చూస్తున్నాం. ఇక ఇవి ఈనాటి వార్తలు మిత్రులారా. నమస్తే మిత్రులారా, మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మా యొక్క MSNEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, లైక్ చేస్తారని ఆశిస్తూ మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా మీ యొక్క సంజీవ.